తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ప్రజా తీర్పును శిరసావహిస్తూ మా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క క్రమంలో అధికార దాహంతో అనేక తప్పుడు ప్రచారాలు చేసి లేనిపోని అభాండాలను మా ప్రజాప్రతినిధుల మీద మోపి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈరోజు మరి ఒక కుట్రకు తెరలేపుతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచినటువంటి ప్రజాప్రతినిధులను ప్రలోభపెట్టి వారితోనే అవిశ్వాస తీర్మానం పెట్టియాలనేటువంటి ఒక కుట్రకు తెరలేపుతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క కుట్రలను తిప్పికొట్టేటువంటి విధంగా మా ప్రజాప్రతినిధులందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు. కానీ ఇటువంటి కుట్రలు, ఇటువంటి ప్రలోభాలు పెట్టడం అనేది ప్రజాస్వామ్యంలో సరి అయినటువంటి విధానం కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడాలి కానీ ప్రజాప్రతినిధులను కొని ఉన్నటువంటి స్థానిక సంస్థలలో జెడ్పీ చైర్మన్లను కానీ, ఎంపీపీలను కానీ, మున్సిపల్ చైర్మన్లను కానీ, మున్సిపల్ మేయర్లను కానీ ఈరోజు తీసివేయాలనేటువంటి ఒక వాళ్ళని అవిశ్వాస తీర్మానాలు పెట్టి వాళ్ళను పదవుల నుండి తొలగించాలనేటువంటి ఒక కుట్ర చేస్తూ ఉన్నది. ఇది సరి అయినటువంటి విధానం కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం. తెలంగాణ ఉద్యమ నేపథ్యం నుండి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మీరందరూ కూడా చేసినారు. గత 5 ఏళ్ల కాలంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అనేక కార్యక్రమాలు చేసినారు. మీ మీద అపారమైనటువంటి గౌరవం పార్టీకి ఉన్నది. ఇలా ఎవరో ప్రలోభ పెట్టారని, ఎవరో ఏదో విధంగా ఆశ చూపారని దయచేసి గౌరవ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా వాళ్ళ ప్రలోభాలకు కూడా లోను కావద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
జెడ్పీటీసీలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, కార్పొరేటర్లకు కానీ, మేయర్లకు కానీ, కౌన్సిలర్లకు కానీ ప్రజాప్రతినిధులుగా పోటీ చేసేటువంటి సమయంలో బీఫామ్లు ఎవరికైతే ఇవ్వడం జరుగుతుందో, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ల మీద పోటీ చేసినటువంటి వారికి విప్పు కూడా పార్టీ జారీ చేయడానికి అవకాశం ఉంటుంది. విప్పు జారీ చేసినట్టయితే పార్టీ అధిష్టానం నిర్ణయానికి విరుద్ధంగా వారు ఎవరైనా ధిక్కరించి ఎవరైనా ప్రలోభ పెడితే ఓటు వేసినట్టయితే ఆ యొక్క విప్పు ధిక్కారం కింద వారి పదవే పోవడానికి, వారం రోజులు తిరగకముందే పోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా కోర్టులు ఉన్నాయి. ఇటువంటి ఉన్నా కూడా అనేక మంది ప్రలోభ పెట్టేటువంటి కుట్ర జరుగుతుంది. గౌరవ బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇటు విషయాన్ని ఈరోజే గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KT Ramarao అన్న గారిని సిరిసిల్లాలో ప్రత్యేకంగా కలవడం జరిగింది. ఇటు విషయాలు చెప్పినటువంటి నేపథ్యంలోనే వారు కూడా ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా సమాచారం ఇవ్వండి, తెలియజెప్పండి అని చెప్పడం జరిగింది. పార్టీ అధిష్టానం మేరకే ఈరోజు ఈ యొక్క పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేసి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియజెప్పడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.